Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆ జిల్లాలో ఆ ఫ్యామిలీకి 4 దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి జిల్లా రాజకీయాలను శాసిస్తూ వచ్చిన ఫ్యామిలీ అది. పార్టీ మారిన జిల్లాలో వారి ఆధిపత్యం కొనసాగుతూనే వచ్చింది. అలాంటిది మొన్న ఎన్నికల్లో ఆ కుటుంబం నుంచి ఇద్దరు పోటీ చేస్తారనుకుంటే సమీకరణాలు కలిసి రాలేదు. అయితే ఇప్పుడు నామినేటెడ్ పదవి ఆ కుటుంబం వారసుని ఊరిస్తుందట. టికెట్స్ వస్తాయని ఆశ పెట్టుకున్నారు, కానీ సమీకరణాల వల్ల కుదరకపోవడంతో ఇప్పుడు కొత్త పదవి వారిని ఊరిస్తుందట. అయితే ఇంతకీ ఆ ఫ్యామిలీ ఏంటి, అసలు ఆ కథ ఏంటి? Let's watch the story. ఉమ్మడి అనంతపురం జిల్లా మొత్తంలో చక్రం తిప్పిన నాయకుడు మాజీ మంత్రి, మాజీ ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి. జిల్లాలోని తాడిపత్రి నియోజకవర్గం నుంచి 1985 నుంచి దివాకర్ రెడ్డి వరుసగా 6 సార్లు ఎమ్మెల్యే గెలుపొందారు. సో వైఎస్ కుటుంబంలో విభేదాల కారణంగా 2004లో గెలిచిన ఆ సీనియర్కు క్యాబినెట్ బెర్త్ దక్కలేదు. 2009లో వైఎస్ మరణానంతరం ఆయనకు కిరణ్ క్యాబినెట్లో బెర్త్ దక్కింది. దివాకర్ రెడ్డి తమ్ముడు జేసీ ప్రభాకర్ రెడ్డి సైతం 1987 నుంచి తాడిపత్రి చైర్మన్గా 3 సార్లు గెలిచి సత్తా చాటుకున్నారు. సో రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ నుంచి tdp లో చేరిన జేసీ సోదరులకు chandrababu naidu సముచిత ప్రాధాన్యత ఇచ్చారు. సో 2014 ఎన్నికల్లో దివాకర్ రెడ్డి అనంతరం ఎంపీగా గెలిస్తే ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి నుంచి మొదటిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. సో 2019లో ఎన్నికల్లో జేసీ దివాకర్ రెడ్డి తనయుడు జేసీ పవన్ రెడ్డి అనంతపురం ఎంపీగా, జేసీ ప్రభాకర్ రెడ్డి తనయుడు అస్మిత్ రెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఇద్దరు కూడా ఓటమి పాలయ్యారు. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి 2021లో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసి వైసీపీ హవాలను తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా ఎన్నికవడం విశేషం. సో ఆయన చేయాల్సిన పనులు కూడా చాలా కంప్లీట్ చేశారు. జేసీ బ్రదర్స్ ఏ పార్టీలో ఉన్నా వారి స్టైల్ మొత్తం చాలా డిఫరెంట్గా ఉంటుంది. సహజంగా రాజకీయ నాయకులు ఏది మాట్లాడినా చాలా జాగ్రత్తగా మాట్లాడతారు, తమ అభిప్రాయాలు చాలా డిఫరెంట్గా ఎక్స్ప్రెస్ చేస్తుంటారు. కానీ జేసీ బ్రదర్స్ మాత్రం తమ అభిప్రాయాలు నిర్మోహమాటంగా చెప్పేస్తారు. ఎదుటి వ్యక్తి ఎవరని కూడా ఆలోచించరు, దేనికి భయపడరు, కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడేస్తారు. మనసుకు అనిపించింది మీడియా ముందు చెప్పేస్తారు. దాంతో వైసీపీ ప్రభుత్వ హయాంలో అనేక సమస్యలు, కేసులు ఎదుర్కొన్నారు. వారి ట్రావెల్ బస్సులు కూడా సీజ్ చేసి వైసీపీ ప్రభుత్వం తీవ్ర ఇబ్బందులు గురిచేసింది. అయినా వారు తమ స్టైల్ మార్చుకోలేదు. ఆ క్రమంలో మొన్నటి ఎన్నికల్లో ఉమ్మడి అనంత జిల్లాలో tdp క్లీన్ స్వీప్ చేసింది. జేసీ అస్మిత్ రెడ్డి తాడిపత్రిలో మంచి మెజార్టీతో గెలుపొందారు. దాదాపు 27,000 పైచిలుకు ఓట్ల తేడాతో కేతిరెడ్డి పెద్దారెడ్డిపై విజయం సాధించారు. అప్పట్లో అనంతపురం ఎంపీ స్థానం నుంచి జేసీ పవన్ కుమార్ రెడ్డి పోటీ చేస్తాడని భారీ ఎత్తున టాక్ నడిచింది. దానికి తగ్గట్టుగానే పవన్ రెడ్డి కూడా మరోసారి పోటీ చేసేందుకు ఆసక్తిగా ఉండడంతో ఆ యువనేతకే టికెట్ దక్కుతుందని జోరుగా ప్రచారం నడిచింది. కానీ చివరి నిమిషంలో సామాజిక సమీకరణాలు దివాకర్ రెడ్డి వారసుడికి కలిసి రాలేదు. పవన్ టికెట్ త్యాగం చేసిన అనంతపురం పార్లమెంట్ స్థానంలో tdp గెలుపొందడానికి కృషి చేశారు. దాంతో అనంతపురం ఎంపీ tdp అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గెలుపొందారు. ఈ మెజార్టీ వెనుక జేసీ ఫ్యామిలీ పాత్ర ఉందనేది అందరికీ తెలిసిందే. సో జిల్లాలో అంతటి ప్రాముఖ్యం ఉన్న కుటుంబం కావడంతో tdp అధిష్టానం కూడా వారికి ఎంతో ప్రాముఖ్యతనిస్తూ వచ్చింది మొదటి నుంచి కూడా. సో ఇక tdp అధికారంలోకి వచ్చి నెల రోజులు దాటింది. నామినేటెడ్ పోస్టుల భర్తీ కూడా సమయం ఆసన్నమైంది. సో జేసీ కుటుంబానికి నామినేటెడ్ పదవులపై ఆసక్తి లేనప్పటికీ కూడా tdp అధిష్టానమే వారి కుటుంబానికి ఏదో ఒక పదవి ఇవ్వాలని భావిస్తుందట. దానికి తోడు గతంలో JC Pawan Reddy Andhra Pradesh Olympic association ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఇక ఈసారి కూడా అదే ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడు పదవి ఇచ్చే అవకాశం ఉందని కూడా ప్రచారం జరుగుతుంది. సో దానికి తోడు పవన్ రెడ్డి ఇటీవల nara lokesh ని కలవడంతో ఒక ప్రచారం కూడా మరింత ఊపందుకుంది. తాజాగా మంగళగిరిలోని nara lokesh క్యాంప్ ఆఫీసులో లోకేష్ ని పవన్ రెడ్డి కలవడంతో ఇప్పుడు మరోసారి ఆ చర్చ తెరపైకి వచ్చింది. సో ఖచ్చితంగా జేసీ పవన్ రెడ్డికి ఏదో ఒక పదవి ఇస్తారని, ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షునిగా ఛాన్స్ దక్కే అవకాశం ఉందంటూ కూడా జోరుగా ప్రచారం నడుస్తుంది. జేసీ పవన్ రెడ్డికి దేశంలో అనేక మంది క్రీడాకారులతో మంచి పరిచయాలు ఉండడంతో ఆ పదవిపై మరోసారి చర్చ మొదలైంది. సో జేసీ పవన్ రెడ్డికి క్రికెటర్లు MS Dhoni, Sachin Tendulkar, Bollywood star Salman Khan వంటి వివిఐపీలతో స్నేహం ఉంది. ధోని హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా కూడా జేసీ పవన్ రెడ్డి ఇంట్లోనే బస చేస్తారు. అలాంటి పవన్ సేవలను వాడుకోవడానికి tdp ఖచ్చితంగా ఆయనకు సముచిత స్థానం కల్పిస్తోందన్న టాక్ వినిపిస్తుంది. నిజంగా జేసీ పవన్ రెడ్డికి ఎలాంటి పదవి లభిస్తుంది అనుకుంటున్నారో, మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.